ఒక్కసారి ఊహించండి, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్రపంచం అసలు నిజం కాదంటే, మీ కన్ను చూసేది, మీ మెదడు నమ్మేది అన్నీ ఒక ఇల్యూజన్ అయితే, ఈ వీడియో చివరికి మీరు ఒక ప్రశ్న తప్పకుండా అడుగుతారు, నేను నిజంగా ఎక్కడ ఉన్నాను? అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోను చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన కళ్ళు ప్రపంచాన్ని డైరెక్ట్గా చూడవు. వెలుతురు ప్రతిబింబాలను మెదడు అర్థం చేసుకొని ప్రపంచం చూపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీ మెదడు రోజు తొంభై శాతం విషయాలను ఊహతోనే పూర్తి చేస్తుంది. అంటే మీరు చూడనివి కూడా చూసినట్టే అనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, రంగులు ప్రపంచంలో లేవు. అవి కేవలం వెలుతురు తరంగాలను మెదడు అనుభూతిగా మార్చిన ఫలితం. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనిషి కళ్ళు అసలు ప్రస్తుతాన్ని చూడవు. మనకు కనిపించేది ఎప్పుడు కొద్దిసేపటి పాత దృశ్యమే. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, అద్దంలో కనిపించే మీ ముఖం కూడా నిజం కాదు. అది కేవలం వెలుతురు తిరిగి వచ్చిన ప్రతిబింబం. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మన చుట్టూ ఉన్న వస్తువులు గట్టిగా అనిపించినా వాస్తవానికి అవి ఖాళీ స్థలంతో నిండిపోయి ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, సైన్స్ ప్రకారం మనం చూస్తున్న ప్రపంచం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఖాళీతోనే తయారైంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన మెదడు ఒకేసారి ఒక నిజాన్ని మాత్రమే నమ్మగలదు. అందుకే ఇల్యూజన్ అనిపించినా నిజం అనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మనం చూస్తున్న ప్రపంచం మెదడు తయారు చేసిన మోడల్స్ మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మీరు నిద్రలో చూసే కలలు కూడా మీకు నిజంలానే అనిపిస్తాయి. అంటే నిజం అనిపించడమే నిజం కాదు. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, మన కన్ను చూస్తున్నది కేవలం సున్నా పాయింట్ సున్నా సున్నా మూడు ఐదు శాతం స్పెక్ట్రమ్ మాత్రమే. మిగతా ప్రపంచం మనకు అసలు కనిపించదు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, మన చెవులు వినలేని శబ్దాలు మన కళ్ళు చూడలేని ప్రపంచం చుట్టూ ఇంకెంత ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, మన భావోద్వేగాలు ప్రపంచాన్ని మార్చేస్తాయి. దుఃఖంలో ఉన్నప్పుడు ప్రపంచం వేరుగా అనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, రెండు మనుషులు ఒకే సంఘటన చూసినా రెండు వేరు వేరు నిజాలను అనుభవిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, మెదడు ఒకేసారి నమ్మితే అబద్ధాన్ని నిజంలా చూపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, వయసు పెరిగే కొద్దీ మన ప్రపంచం క్రమంగా చిన్నదైపోతుంది. ఇది మెదడు ఫిల్టర్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, మనిషి జ్ఞాపకాలు ప్రతిసారి మారిపోతాయి. అంటే మీ గతం కూడా వంద శాతం నిజం కాదు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, సైన్స్ చెబుతుంది అబ్జర్వేషన్ మారితే రియాలిటీ మారుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, మనిషి లేకపోతే ఈ ప్రపంచం ఉండే విధానం పూర్తిగా వేరుగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, మన కళ్ళు చూసేది కాదు, మన మెదడు నమ్మేదే మన ప్రపంచం. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ వన్, మీరు ఫోకస్ చేయని సమయంలో ప్రపంచం మీకోసం ఆగిపోతుంది. ఇది మెదడు ట్రిక్. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ two, మన ఆలోచనలు కూడా మన ప్రపంచాన్ని రూపొందిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ త్రీ, ఒకే నిజం లేదు, ప్రతి మనిషికి ఒక వేరే ప్రపంచం ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్, మన జీవితం అంతా ఒక మెదడు రూపొందించిన సినిమా లాంటిదే. అందుకే మనం చూస్తున్న ప్రపంచం నిజమో కాదో కాదు, మనం నమ్మినదే మన నిజం. ఈ వీడియో చూసిన తర్వాత మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒకసారి గమనించండి. అది నిజమా లేక మీ మెదడు చూపిస్తున్న ఇల్యూజనా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఫ్యాక్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం తెలుగు ఫ్యాక్ట్స్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching.